సార్, అమరావతి కథ మొదటికి మళ్ళీ భూసేకరణ పరుగులు, నారాయణ వెనక్కు.
అమరావతి మరి వాస్తవంగా ఏం జరిగి ఉండాలండి? ఇరవై పద్దెనిమిది నెలలు అయిపోయింది, ఏడాది దాటింది, ఇంకా మళ్ళీ కొత్త సంవత్సరం కూడా వస్తుంది. ఇప్పుడు అమరావతిలో అంతకుముందు భూమి ఏంటి, రైతులు ముప్పై మూడు వేలు, ప్రభుత్వ భూమి, అటవీ భూమి అన్ని కలిసి యాభై మూడు వేల ఎకరాలతో అమరావతి నిర్మాణానికి సాగిపోవాల్సింది. జగన్మోహన్ రెడ్డి మధ్యలో అడ్డుపడ్డారు కాబట్టి మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, కూటమి వచ్చింది, దూసుకుపోవాలి కదా. ప్రపంచ స్థాయి రాజధాని సింగపూర్ సుర్బానా వాళ్ళు మాస్టర్ ప్లాన్ ఇచ్చారు. వాళ్ళకి మాస్టర్ ప్లాన్ కోసం ఇరవై తొమ్మిది కోట్లు కూడా ఇచ్చాం మనం కదండి. ఇవన్నీ జరిగాయి కదా వాస్తవంగా. జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదు కదా, ఉన్నదాన్ని భూమిని ఏమీ చేయలేదు కదా. భూమి అట్లాగే ఉంది, రైతులు అట్లాగే ఉన్నారు. సింగపూర్ మాస్టర్ ప్లాన్ మళ్ళీ మీరు వచ్చి చూడండి, కట్టండి అని కూడా అడిగి వచ్చారు. ఇప్పుడు హఠాత్తుగా ఈ ఇరవై తొమ్మిది వేల ఎకరాలతో ముప్పై మూడు వేల ఎకరాలతో ఇక్కడ మున్సిపాలిటీ అవుతుంది తప్ప నిజంగా ఏం కడతాము అని chandrababu నాయుడు స్వయంగా అంటున్నారంటే ఏం చెప్పాలి ఇంకా దీనికి? ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా మాట్లాడుంటే ఈ మాట అంటే ఏం చేసేవాళ్ళు? ఇదో మున్సిపాలిటీ స్థాయిలోనే ఉందని ఎవరన్నా అనుంటే ఎలా ఉండేది? రెండో విషయం, అసలు సెల్ఫ్ ఫైనాన్సింగ్ క్యాపిటల్, దాని డబ్బులు దానికే వస్తాయి, కావలసిన అన్నీ ఉన్న పాడు అయిపోయింది ఆలస్యం చేయటం వల్ల అని కూడా మీరే చెప్పారు కదా. సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ కాస్త ప్రపంచ రాజధాని కాస్త ఇప్పుడు మున్సిపాలిటీ అని అనే పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నారు. మనం మాట్లాడడం ఓకే, రైతులు కూడా జేఏసీ వాళ్ళు కూడా ఫిర్యాదులు చేశారు, chandrababu నాయుడు ఒక కమిటీ వేశారు, తర్వాత తను కూడా మాట్లాడారు. ఇదంతా అయిన తర్వాత కూడా మేము రెండో దఫా భూ సమీకరణ చేయాల్సిందే అన్నారు. నిన్న ఉత్తర్వు కూడా ఇచ్చారు. పై ఇంకో మాట కూడా మొదట్లో నాకు బాగా గుర్తుంది, రెండు వేల పద్నాలుగులో కూడా chandrababu నాయుడు మీరు భూమి ఇస్తే మంచిది, లేకపోతే భూ సమీకరణకు మీరు ఒప్పుకోకపోతే భూసేకరణ చేయాల్సి వస్తుందని ఒక వార్నింగ్ లాంటిది కూడా ఆయన ఇచ్చారు. ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ నారాయణ అదే చెప్తున్నారు. ఇప్పుడు మంత్రి నారాయణ, మీరు భూ సమీకరణ మేము ఇష్టపడతాము, మీరు స్వచ్ఛందంగా ఇవ్వకపోతే మేము భూసేకరణకు వెళ్తామని. భూసేకరణకు వెళ్తామంటే తప్పనిసరి, ఇంకా రైతులకేమి ఛాయిస్ ఉన్నది. ఒకసారి భూసేకరణ నోటిఫికేషన్ ఇస్తే ఇప్పుడు దాదాపు పదహారు పదిహేడు వేల ఎకరాలకు ఇచ్చారు. అంటే అమరావతి మండలంలో, తర్వాత తుళ్ళూరు మండలంలో. అమరావతి మండలం అంటే అసలు ఒరిజినల్ అమరావతి, అది పల్నాడు జిల్లాలో ఉంది, ఇది గుంటూరు జిల్లాలో ఉంది. ఈ ఏడు గ్రామాల్లో కలిసి ఈ భూమి దాదాపు పద్దెనిమిది వందల ఎకరాలు ఒక్కొక్క చోట, ఒక ఊళ్ళో మటుకు ఐదు వేల ఎకరాలు. ఈ భూమి మేము తీసుకుంటాం, ఇంకా ఇంక ఇక్కడ ఛాయిస్ కూడా ఏం లేదు. భూసేక సమీకరణ ఒప్పుకోకపోతే భూసేకరణ అని. ఇరవై మూడు ఎకరా ఇరవై మూడు ఈ భూమి ఎందుకు అంటే దీనికి ప్రభుత్వ భూమి కలి కలిపితే ఇరవై మూడు వేల ఎకరాలు అవుతుందని. ఇది దేనికంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, స్పోర్ట్స్ సిటీ వగైరా వగైరా చెప్తున్నారు. అసలు సిటీ కట్టడానికి ఇంకా గట్టి చర్యలు ఇవి జరగకముందే, రైతుల సమస్యలు తీరకముందే మీరు సెకండ్ ఫేజ్ గురించి మాట్లాడుతున్నారు. నారాయణ ఏమో సెకండ్ ఫేజే కాదు థర్డ్ ఫేజ్ కూడా పోవాల్సి ఉంటుంది అని చెప్పారు. ఇది చాలా తప్పకుండా ఒక షాక్ లాంటిది. ఇది ఎందుకు అంటే ఎవరికి ముఖ్యంగా భూములు ఇచ్చిన రైతులకు, అక్కడ పెట్టుబడులు పెట్టిన వాళ్ళకు, ఏదో అప్పులు తెచ్చి మరీ ఇక్కడ చాలా బ్రహ్మాండంగా రేట్లు పెరిగిపోతాయి అని చెప్పి జీవితాలు ముడి వేసుకున్న వాళ్ళకు, నమ్ముకుని ఉన్న వాళ్ళకు ఇది చాలా పెద్ద సమస్య. దీని మీద నేను వాస్తవంగా ఇప్పుడు చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను రెండు వేల గతంలో కాదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో అమరావతి అడుగులేటు అని నేను పుస్తకం రాశాను. ఆ పుస్తకాన్ని సిపిఐ కార్యదర్శి అప్పుడు రామకృష్ణ ఆవిష్కరించారు. నేను ఆ కాపీ Pawan kalyan కూడా ఇచ్చా, ఇతరులకు కూడా ఇచ్చా. అమరావతి అడుగులేటు అడుగులు సరిగ్గా పడాలని కోరుకున్నది. ఇప్పుడు నాకు మళ్ళీ అదే ప్రశ్న వస్తుంది. అమరావతి అడుగులేటు అని నా పుస్తకానికి ఏ టైటిల్ అయితే పెట్టానో, ఇప్పుడు మీరు కట్టడానికి సంబంధించిన ప్రణాళిక stage one, stage two, stage three అనకుండా మీరు మళ్ళీ సేకరణకి ఇచ్చి, పైగా నారాయణ మాట్లాడుతున్నారు ఏమనంటే గ్రీన్, దీనికి గ్రీనరీకి మేము చాలా ప్రాధాన్యత ఇస్తాం, ఇట్లాంటివి ఇవన్నీ చాలాసార్లు చాలా జరిగాయి కదా. ఇంకా మూడో సమస్య, అసలు నారాయణ గారు చెప్పేదానికి ఎంత శాంక్టిటీ అనే ప్రశ్న కూడా వస్తుంది. ఈ ప్రశ్న జేఏసీ నాయకులకే వచ్చింది. Narayana, Pemmasani, Shravan Kumar, C R D A chairman, convener ఇది అంటే కమిషనర్ అంటే కాదండి బాబు గారు మీరే రావాలన్నారు. బాబు గారు వచ్చారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఈ ప్రకటనలు వెలువడుతున్నాయి. ఇప్పుడు మీడియాలో మీకు ప్రముఖంగా వస్తున్న వార్త ఏంటంటే నారాయణ గారు ఆయన మాట్లాడింది అంతగా బాగాలేదు కాబట్టి ఆయన కాస్త పక్కన పెట్టి పెమ్మసాని చంద్రశేఖర్కు, అంటే కేంద్ర మంత్రి, కేంద్ర మంత్రి వచ్చి ఎట్లాగో రాష్ట్రంలో ఉండరు, కాకపోతే ఆయన గుంటూరు ఎంపీ కాబట్టి కాస్త వనరులు కేంద్రంలో ఇది ఉంది కాబట్టి పెమ్మసాని చూస్తారని. మీకు ఒక ఎత్తుగడ వ్యూహం ఎలా ఉంటుందంటే వర్మ, ఏదైనా తీవ్రమైన పరిణామాలు జరిగినప్పుడు మంత్రుల శాఖలు మార్చేది, అధికార ప్రతినిధులను మార్చేది, అంటే మా చర్చ ఇప్పుడు కానీ సాయంత్రానికి మార్చేది, ఇట్లాంటి పనులు చేస్తుంటారు. ఇట్లాంటివన్నీ కాయకల్ప చికిత్సలు, ఇవన్నీ కూడా చిట్కాలు తప్ప మనుషుల్ని మారిస్తే, మొహాలు మారిస్తే అమరావతిలో భూములు ఇచ్చిన రైతులు లేకపోతే అక్కడ ఎదురు చూస్తున్న వాళ్ళు వాళ్ళ నిరీక్షణకు సమాధానం లభించదు. తప్పకుండా ఈ రెండో దశ భూసేకరణ కోసం హడావుడి పడటం కంటే మొదటి దశకు న్యాయం చేయడానికి ప్రణాళిక, కార్యాచరణ ప్రణాళిక, కాల వ్యవధితో కూడిన ప్రణాళిక ప్రకటించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికే ఒక మీడియా అనుకూలమైన మీడియా రైతులు చాలా ఉత్సాహంగా ఉన్నారు, రెండో దశకు ఎందుకు తీసుకోవడం లేదని అడుగుతున్నారు, ఉన్నారు. ఖచ్చితంగా మొదటి దశలో కాదు, కాస్త స్తోమత కలిగిన వాళ్ళు వీళ్ళు ఇచ్చేద్దాం మనకు కూడా పని ఎందుకు ఎట్లా అని చూస్తున్నారు. కానీ మొదటి దశలో వాళ్ళ ఆందోళన సమస్య ఏంటి? కాబట్టి ఇది ఒక విధంగా చాలా తీవ్రమైన ఆందోళనకు, అసంతృప్తికి, సమస్యలకు కూడా దారితీస్తూ ఉంది. ఇది ఒక విధంగా అమరావతిలో మళ్ళీ కొత్త ఉద్యమం వచ్చినా కానీ మనం ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సరే, అంబటి రాంబాబు మొన్న మాట్లాడింది మనం చర్చించాం, ఆయన మాట్లాడింది అంత బాగాలేదు. కాకపోతే రైతుల తరఫున నిలబడలేరు. ఇప్పుడు ఏం నిలబడతారు? వాళ్ళు వెళ్ళి రైతుల తరఫున నిలబడలేరు. నిలబడితే రైతు సంఘాలు లేదా వామపక్షాలు లేకపోతే దళిత సంఘాలు వీళ్ళు నిలబడాలి, కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిలబడే అవకాశం అయితే ఏమీ లేదు. కానీ వాళ్ళు ఆ దాడి కొనసాగిస్తున్నారు. రాంబాబు మాట్లాడిందని దిద్దుకోకపోగా పేర్ని నాని కూడా దాదాపు అంతకంటే తీవ్రంగా దాదాపు అదే భాషలో ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో మరి Pawan kalyan ఎందుకు మౌనంగా ఉన్నారో నాకు తెలియదు. గతంలో రెండు వేల పద్నాలుగు పదిహేను మధ్యలో కూడా భూమి ఇస్తేనే తీసుకోండి, భూమి ఇవ్వకపోతే తీసుకోకండి అని నాకు బాగా గుర్తుంది. నా పుస్తకంలో కూడా నేను ఆ ఫోటో, అప్పటి డైలాగులు అవన్నీ కూడా వేశాను. అప్పుడు ఆయన వెళ్ళి ఇస్తే తీసుకోండి, లేకపోతే లేదని ఆయన చెప్పారు. పర్యటనలు చేశారు. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా జగన్ చేశారు. మళ్ళీ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా chandrababu నాయుడు వెళ్ళబోతే నిరసనలు తెలిపారని అనుమతించలేదని అదొక దుమారం వచ్చింది. ప్రతిపక్షం ఎప్పుడైనా కానీ రైతుల తరఫున లేకపోతే ప్రజల సమస్యల తరఫున మాట్లాడాల్సిందే. ఇప్పుడు Pawan kalyan అలాగే bjp కూడా కేంద్రంలో ఉన్నారు కదా, ఏమన్నా చేస్తారా చెప్తారా? ఇది ఒక పెద్ద పెద్ద ప్రశ్నగా ఉంది. నారాయణ గారి పరుగులు దీనికి అసలు నారాయణ మాటలు కూడా నిలబడతాయా? మీరు రేపు పొద్దున వచ్చి పెమ్మసాని చంద్రశేఖర్ గారు చూస్తారు, లేదా ఈ కమిటీ చూస్తుంది, సిఆర్డి సిఆర్డి అధికారులు అడకత్తెరలో పోక చెక్కలాగింది వాళ్ళ పని. రైతులేమో వాళ్ళు అంటున్నారు, ప్రతిదానికి అధినేతలు ఏమనము అధికారులు అంటాం. అధికారులు ఏముందండి, వాళ్ళు తీసుకోమంటే ఆయన వద్దంటే వద్దు. అప్పుడు అప్పుడు కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు, అసైన్మెంట్ భూములు వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు అవన్నీ వాళ్ళు వెనక్కి తీసుకుంటున్నారు.
అవును
సో అధికారులు ఇంత అస్థిమితమైన ఒక ఒత్తిడిలో ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? దీని మీద తప్పకుండా ప్రభుత్వం కనుక ఒక సమగ్రమైన శ్వేతపత్రము, దాని దశల వారీగా ఏ దశలో ఉందో అవన్నీ కనుక చెప్పకపోతే మటుకు విశ్వసనీయతకు విఘాతం విశ్వసనీయతకు విఘాతం కలుగుతుంది. ఎవరైతే ఆశీర్వదించారో వాళ్ళే ఆగ్రహం వ్యక్తం చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఇంకో వార్త కూడా వస్తుంది మనకు, రాజధాని మాటి మాటికి మార్చడం వల్ల కదా ఈ సమస్య వచ్చింది, అందుకని అమరావతి శాశ్వత రాజధాని అని పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టమని. పార్లమెంట్లో బిల్లు పెట్టాలి అంటే ఇప్పుడు విభజన చట్టాన్ని సవరించాలి. విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఉండాలి అని ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిగా ఉండాలని విభజన చట్టంలో ఎలా పెడతారు? ఒకటే ఉండాలని కేంద్రం పార్లమెంట్ పెట్టవు కదా. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని అందులో చొప్పించడానికి వీలవుతుందా, లేకపోతే అమరావతిని మేము యాక్సెప్ట్ చేస్తున్నామని గజెట్లో ప్రకటించి దానికే వాళ్ళు ఉంటారా? అది కూడా ఈ పది రోజులే ఉంది పార్లమెంటు, ఈ పది రోజుల్లో అది సాధ్యమవుతుంది.
అవును.
దాంట్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అమరావతి ఉండాలని చెప్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తీసుకున్న యాభై మూడు వేల ఎకరాలకు పరిమితమైన అమరావతి, లేదా ఆ పేరుతో ప్రభుత్వాలు ఎంత కావాలంటే అంత కావాలి అని చెప్పే పరిస్థితి.
సార్, ఒక రాజధాని ప్రకటించాలనుకున్నప్పుడు ఎన్ని ఎకరాల్లో ఉన్నదని కూడా చెప్పాలా? చెప్పనవసరం లేదేమో కదా, అది ఇంకా పెంచొచ్చు కదా, అది మనం ఎలా చెప్పగలం?
సార్ మీరు ఒకటి గమనించండి, ఇక్కడ సమస్యాత్మకం అయింది కాబట్టి కదా ఈ ప్రశ్న. రెండోది, మీరు పేరు పెట్టినప్పుడు మరి మున్సిపాలిటీ అయిపోతుందని మీరు అనొచ్చా? మీరు అది చెప్పండి. మీరు తప్పకుండా మీరు అడిగిన ప్రశ్న వ్యాలిడే, కానీ మున్సిపాలిటీ అయిపోతుంది కాబట్టి ఇంకా ఈ భూమి కూడా ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము లాగా సేకరించేస్తాము, అలా అయితేనే రాజధాని సాధ్యం అవుతుంది. అలాగే ఇంత నా ప్రశ్నలకు జవాబు ఎక్కడ? ఇంతకుముందు సింగపూర్ వాళ్ళు తయారు చేసిన మాస్టర్ ప్లాన్ ప్రకారమే కడతా ఉన్నారు. ఆ మాస్టర్ ప్లాన్ ముప్పై మూడు వేల యాభై మూడు వేల ఎకరాలకు తయారైందా? ఇప్పుడు తీసుకోబోయే భూమి కూడా కలిపి ఆ ప్రణాళిక తయారైందా? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నం అవుతాయి కదా. రాజధాని చర్చ పార్లమెంట్లోనూ శాసనసభలోనూ వచ్చినప్పుడు ఇలాంటి ప్రశ్నలు రావా? అందులో పెడతారా లేదా కాదు, దాని సరిహద్దులో పెడితే పెడతారు, లేకపోతే పెట్టరు. వట్టి పేరు ఒకటైతే పెట్టరు కదా, వట్టి పేరు అయితే పెట్టరు కదా. వర్మ గారు అంటే వర్మ గారు ఏంటి, ఆయన son of so and so, ఆయన ఇలా ఉంటాడు, లేదా అది చెప్తారు కదా. కాబట్టి అమరావతి డిస్క్రిప్షన్ ఏముంటుంది, ఒక పెద్ద ప్రశ్న అది. అది ఎప్పుడు లేకపోతే రేపు ఇంకొకరు ఇంకోటి అంటారు. ఇదే ఇప్పుడు ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి కూడా ఏమంటున్నారు, నేను అక్కడే పెట్టా కదా శాసన రాజధాని, నేనేం మార్చలేదు కదా. సో ఎవరికి తోచినట్టుగా వాళ్ళు బ్రహ్మ పదార్థం లాగా మేమేం మార్చలేదు, మేము అదే అదే అనుకుంటూ అదే చేస్తుంటే ఎలా కుదురుతుందండి? కాబట్టి అమరావతికి మొదటి దశ నేను చెప్పేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో దేన్నైతే chandrababu నాయుడు గారు చూపించారో అందరూ అనుకున్నారో దానికైతే రక్షణ ఉండాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు ఆ భూమి ఇచ్చిన రైతులకు లేకుండా రెండో దశకి వెళ్తే ఏమవుతుంది? కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ చట్టం చేస్తే రైతులకు రక్షణ కల్పించడం అన్నది కూడా అందులో ముఖ్యమైన అంశంగా ఉండాలి. అది నేను చెప్తుంది. భూమి మొదటి దఫా నమ్మకంతో భూమి ఇచ్చిన వాళ్ళకు రక్షణ కల్పించడం అన్నది కూడా అందులో ముఖ్యమైన అంశంగా ఉండాలి.
కాదు సార్, రక్షణ కల్పించకుండా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందనా? గతంలో ఉద్యమాలు ఇవన్నీ కూడా వీళ్ళ పరిస్థితి
వెళ్తుందా లేదా, ఇప్పటివరకు ఏం జరుగుతుందని, ఇప్పటివరకు ఏం జరగలేదు కదా. మరి మీరు మీరు ఊహించారా రెండో దశ అడుగుతారు ఇంత తొందరగా వస్తుందని? మీరు ఊహించారా? ఊహించారా చెప్పండి?
అంటే గతంలో ఇన్ని ఉద్యమాలు జరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళకి న్యాయం చేయకుండా ముందుకు వెళ్తారు chandrababu.
ఎవరైనా ఊహించారా? కాదు సార్. ఇప్పుడు మొదటి దఫా రైతులు ఆ జేఏసీ ఆందోళనలు చేసిన వాళ్ళు తమ భూములకు రక్షణ కోసం వాళ్ళు చేశారు. ఇప్పుడు అది ఇంకా అనేక దశలు ఇంకా మిగిలి ఉన్నాయి, అసంతృప్తి కూడా వాళ్ళకు ఉంది. ఇప్పుడు అది అవ్వకుండానే రెండో దశ రెండో దశ కాదు మూడో దశ అంటున్నప్పుడు ఇది ఎవరన్నా ఊహించిన విషయం? ఊహించింది కదా. మరి ఊహించని సమస్యలు భవిష్యత్తులో రాకుండా చూడాలని చెప్తున్నాను నేను.
అవును,
మీరు ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీ అని revanth reddy గారు అంటున్నారు, chandrababu గారు సైబర్ సిటీ అన్నారు. కానీ ఒరిజినల్ హైదరాబాద్ అనే దానికైతే ఏమి ఇబ్బంది లేదు కదా. కాబట్టి దాని గురించి ఇప్పుడేమో తొందరపడుతున్నారు? మరి ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నం అవుతాయి కదా. అందువల్ల ప్రభుత్వం ఏం చేస్తే దాన్ని బలపరచాల్సిందే. ఇంకా వాళ్ళు వాళ్ళకు విజన్ ఉంది కాబట్టి రైతులకు ఏం విజన్ ఉండకూడదంటే చాలా కష్టం అండి. రైతులు అనేకం చేస్తేనే హైదరాబాద్ అయినా ఇంకోటైనా ఇవన్నీ ఇలా ఉన్నాయి. అది అలా ఉంచి ఇప్పుడైతే ఒకటి నిజం, మొదటి దఫాకు సంబంధించిన కార్యాచరణ స్పష్టత, ప్రభుత్వం యొక్క పాత్రకు సంబంధించిన స్పష్టత లేకుండా రెండో దశ మూడో దశ అని హడావుడి పడితే మటుకు, హడావుడి పెడితే మటుకు విశ్వసనీయత సన్నగిల్లే అవకాశం ఉంది. దాన్ని ఎలా చేసుకుంటారు అన్నదైతే చూడాల్సి ఉంటుంది. అలాగే కేంద్రం తన పాత్ర, కేంద్రం ఎందుకు తొందరగా జోక్యం చేసుకోవాలి? వాళ్ళు కూటమి ప్రభుత్వంలో కూడా ఉన్నారు కదా bjp వాళ్ళు. మోదీ గారు ఒక మాట చెప్పొచ్చు కదా. అప్పుడు అప్పుడు నేను అనేవాడిని, మన అందరం అన్నాం ఏమని, మీరు ఆపితే జగన్మోహన్ రెడ్డి ఆగడా, మీ అనుమతి లేకుండానే జగన్మోహన్ రెడ్డి ఆపారా అని అడిగారు కదా అందరూ. జగన్ కేంద్రం ఆశీస్సులతోనే వాళ్ళ అండదండలతోనే చేస్తున్నారని ఇప్పుడు కూడా అదే సందేహం కలుగుతుంది. chandrababu నాయుడు గారు చేస్తున్న వాటి అనేది bjp యొక్క అండదండలు ఉన్నాయా? చాలా కాలం పాటు లక్ష్మీనారాయణ అధ్యక్షుడిగా ఉన్నంత వరకు bjp స్టాండ్ ఏంటో తెలీదు, సోము వీర్రాజు గారు ఉన్నప్పుడు తెలీదు. ఆఖరికి తిరుపతి నుంచి యాత్ర చేస్తున్నప్పుడు అమిత్ షా స్వయంగా వచ్చి తిరుపతిలో రాజధాని రైతులతో చర్చలు జరిపి bjp స్టాండ్స్ ఫర్ అమరావతి అని చెప్పారు. అప్పటి నుంచి వాళ్ళు పాల్గొన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఒకసారి కేంద్రం చొరవ తీసుకోవచ్చు, కేంద్రానికి బాధ్యత కూడా ఉంది కదా. నా పాయింట్ ఏమంటే ఆర్థిక సహాయం చేయాల్సిన, శాసనపరమైన రక్షణ కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది కదా. వాళ్ళు విశాఖపట్నానికే రక్షణ కల్పించట్లేదు. మీరు ఈరోజు చూసుంటారు పత్రికల్లో, విశాఖలో ఉత్పత్తితో ముడిపెట్టి జీతం ఇస్తాము అని ఒక కొత్త శాసనం తీసుకొస్తున్నారు. దాని మీద ఈరోజు వాళ్ళు ఆందోళన కూడా చేస్తున్నారు. మీరేమో అన్ని మూసేసి అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి మమ్మల్ని మా మీద గొంతు మీద పెడితే ఎట్లా ఉంటుందని రైతులు అడుగుతున్నారు, అక్కడ కార్మికులు అడుగుతున్నారు. అంటే అమరావతి రైతులకైనా, విశాఖపట్నంలో కార్మికులకైనా, పోలవరం నిర్వాసితులకైనా ఈ బాధ్యతలు మూడు కేంద్రం మీద ఉన్నాయి. కాబట్టి chandrababu గారితో Pawan kalyanతో చర్చించండి, ఒకసారి ఢిల్లీకి పిలిపించండి, ఏమైంది దానికి? ప్రజల కోసమే కదా, నేను ఇందులో ఏం నెగిటివ్ ఏం లేదు కదా.
అవును సార్.
ఇప్పుడు కాదండి, కొంతమంది పిచ్చి పిచ్చిగా మాట్లాడితేనే మనం అంత ఆగ్రహానికి గురయ్యాం కదా. ఇక నేరుగా వాళ్ళ జీవితాలు, వాళ్ళ పొలాలు, వాళ్ళ భూములతో ముడిపడిన వచ్చినప్పుడు మనకి ఇంకా ఆగ్రహం కావాలి కదా.